రంగయ్యన్న అధ్యక్షులు తమ్ముడే గారి అధ్యక్షుల వారికి, అదేవిధంగా వేదిక అలంకరించిన బీసీ సహోదరులకి, అదేవిధంగా జనసేన నాయకులకి, మన తెలుగుదేశం నాయకులకి, వేదిక అలంకరించిన పెద్దలందరికీ, అదేవిధంగా కింద ఆసీనులై ఉన్న మన సహోదరులకి, సహోదరి మణులకి, పత్రికా విలేకరులకి, ప్రెస్కి అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు జయహో బీసీ అని చెప్పేసి పెట్టుకున్నామంటే అది ఆ పేర్లోనే జయహో అని ఉంది. అంటే వాళ్ళు బాగా జయహో అంటే మీరు ఏం చెప్తారు అంటే వాళ్ళకి బాగా గౌరవం ఇచ్చినట్లు. తెలుగుదేశం పార్టీ అంటేనే బీసీల పార్టీ. ఎందుకు ఈ విషయం చెప్తున్నానంటే కులాలకు మతాలకు అతీతంగా ఆ రోజు ఎవరైనా కానీ బీసీలకైతేనేమి, మహిళలకైతేనేమి, ముస్లిం మైనార్టీలకైతేనేమి, అందరికీ ఎస్సీలకైతేనేమి, ఎస్టీలకు అయితేనేమి, దానిలో బీసీలో ఎక్కువ శాతం కార్మికులు, కర్షకులు ఉంటారు కాబట్టి అందరికీ సమానమైన సంక్షేమ కార్యక్రమాలు పెట్టి ముందరికి తీసుకువెళ్ళిన నాయకులు మన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు. అదేవిధంగా బీసీలకు గౌరవించి చట్టసభల్లో, పార్లమెంట్లలో ఎక్కువ శాతం పంపిన పార్టీ కూడా మన తెలుగుదేశం పార్టీ అని చెప్పేసి ఈ సందర్భంగా చేస్తున్నాను. అదేవిధంగా మన నారా చంద్రబాబు నాయుడు గారు కానీ బీసీల కోసం నేను ఉన్నానని చెప్పేసి ఆదరణతో ఆదుకొని, అదేవిధంగా ప్రతి ఒక్క విషయంలో చేయూతనిస్తూ బీసీ సహోదరులకి అందుబాటులో ఉండి ఎక్కువ శాతం కార్మికులు, కర్షకులు అని చెప్పేసి వారి కోసం కూడా ప్రత్యేకంగా కార్యక్రమాలు రూపొందించి ముందుకు వెళ్ళిన నాయకులు మన నారా చంద్రబాబు నాయుడు గారు. అదేవిధంగా ఈరోజు ఒక విషయం చెప్పుకోవాలి, మన బీసీ సహోదరులు ఇంత గౌరవాన్ని తెచ్చిపెట్టారు. అదేవిధంగా ఈరోజు మన మనోహర్ గారు కూడా చెప్పారు, ఎస్సీలకు ఎస్టీలకు మాట్లాడాలంటేనే చాలా గౌరవంగా మాట్లాడతాము, లేకుంటే గమ్మున ఉంటాము. ఎందుకంటే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు పెడతారు ఏదైనా తప్పుగా మాట్లాడితే అని చెప్పేసి వారికి ఒక గౌరవాన్ని ఆపాదించి పెట్టింది మన ప్రభుత్వం. ఈ రోజు మన తెలుగుదేశం పార్టీలో ఉన్న నారా చంద్రబాబు నాయుడు గారు బీసీ సహోదరుల కోసం బీసీ చట్టాన్ని తీసుకొని వస్తామని చెప్పి అధికారంలో వచ్చిన వెంటనే చట్టసభలో పార్లమెంట్లో పెట్టి ఆ బిల్ పాస్ చేసి బీసీలకు కూడా గౌరవాన్ని ఇవ్వాలని చెప్పేసి కంకణం కట్టుకున్న నాయకుడు మన నారా చంద్రబాబు నాయుడు గారు. అది కానీ బీసీ చట్టం తీసుకొని వస్తే చరిత్రలో నిలిచిపోయే నాయకుడు కూడా మన నారా చంద్రబాబు నాయుడు గారు అని చెప్పేసి ఈ సందర్భంగా చెప్తున్నాను.
తెలుగుదేశం పార్టీలో బీసీ సోదరుల కోసం ఎన్నో కార్యక్రమాలు చేశారని చెప్పేసి ఇంత మేము చెప్పుకుంటున్నాము. వైసీపీ ప్రభుత్వంలో ఏదైనా కానీ బీసీల కోసం నేనున్నాను, నేను చేశాను, ఎవరైనా కానీ చెప్పండి చూసాను. ఎవరు ఏమి చేసింది లేదు. ఆ రోజు అందరికీ అందరికీ తలలని మిగిలి బుగ్గలు పిల్లి ముద్దులు పెట్టుకొని అందరికీ కలవని కబుర్లు చెప్పి ఆ రోజు అధికారంలోకి వచ్చారు. వచ్చిన తర్వాత ఏం చేస్తున్నారు అంటే తాడేపల్లి కొంపలో అతను కూర్చొని బీసీ ఎమ్మెల్యేలకు, ఎంపీలకు, ఎస్సీ ఎస్టీ ఎంపీ ఎమ్మెల్యేలకు అందరికీ అక్కడ గడప దగ్గర కూర్చోబెట్టారు. అది వైసీపీ ప్రభుత్వంలో ఇచ్చే గౌరవం. తెలుగుదేశం పార్టీలో మనమందరము ఒకటే, బీసీలు అయితేనేమి, ఓసీలు అయితేనేమి అందరికీ సమానమైన గౌరవం ఇచ్చి ముందరికి తీసుకొని వెళ్తున్నారు. ఈరోజు వైసీపీ ప్రభుత్వంలో ఈరోజు బీసీ సర్వ బస్సు యాత్రలను పెట్టారు. ఎక్కడ ఒక్క గాని వెళ్ళలేదు. ఈరోజు బీసీలు ఇంతమంది తెలుగుదేశం పార్టీకి వస్తున్నారంటే బీసీలకు ఏ రకంగా ఆదుకుంది తెలుగుదేశం పార్టీ, ఏ రకంగా గౌరవిస్తుంది అని చెప్పేసి మనం కూర్చొని చూసుకోవాలి. అదేవిధంగా ఈరోజు బీసీలలో చాలా మంది కర్షకులు, కార్మికులు ఉంటారు. అంటే ఈ కొల్లి పనులు అయితేనేమి, వడ్రంగి పని అయితేనేమి, బేదాలు అయితేనేమి, అందరూ అందరూ పనిచేసి సాయంత్రం ఒక నైటీ వేసుకొని హాయిగా పండుకుందాం అనుకుంటారు. అదే దాంట్లో సారాయిలో అంటే ఆ లిక్కర్లో విషాన్ని కలిపి అతను డబ్బు చేసుకుంటున్నాడు. మన మహిళలకి తాళిబొట్టు తెంచేస్తున్నాడు. అదేవిధంగా ఈరోజు కరెంటు డబ్బులు కట్టలేక అల్లాడిపోతున్నారు. తొమ్మిది సార్లు పెంచేశాడు కరెంటు డబ్బులు. అదేవిధంగా ఈరోజు కాయగూరలు కొనాలన్నా, నిత్యావసర సరుకులు కొనాలన్నా కానీ చాలా కష్టమైన పని. ఈ రకంగా మహిళలు ఒక రకంగా బాధపడుతుంటే, మగవాళ్ళు ఒక రకంగా బాధపడుతుంటే ఈ రకమైన పరిస్థితి. అదేవిధంగా ఈరోజు జగన్మోహన్ రెడ్డి అందరికీ నేను ఉన్నాను, నేను ఈరోజు అదేదో గుర్తు రావడం.
అందరికీ, మైనార్టీ నాయకులందరికీ నా నమస్కారాలు. అందరికీ అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. జయ హో బీసీ. ఈ జయ హో బీసీ అనే కార్యక్రమానికి మన బీసీ సోదరులు అందరూ ఈ కార్యక్రమానికి హాజరయ్యారు. అందరికీ నా ఒక చిన్న విన్నపం అన్నా, ఎక్కడో అక్కడ కూర్చొని ఇక్కడ మాట్లాడుతున్న మాటల్ని కూడా కాస్త శ్రద్ధగా వినాల్సిందిగా కోరుకుంటున్నాను. అన్నా, జయహో బీసీ అనే పేరులోనే ఒక గర్జన ఉంది. అన్నా, జయహో.
బీసీ అనే పేరులోనే ఒక గర్జన ఉంది. ఆ గర్జన మీ నోటి ద్వారా ఒక్కసారి వైసీపీ ప్రభుత్వం కూవ కూలిపడేలా గర్జించి చెప్పాలని మీ అందరినీ కోరుతున్నాను. ఒకసారి గర్జించండి, జై ఓ బీసీ, జై ఓ బీసీ. ఇది అన్న పవర్ అంటే, ఇది అన్న బీసీ జయహో అనే ప్రోగ్రామ్కి ఉన్న పవర్. ముఖ్యంగా ఏ ముఖ్యమంత్రి గారైతే మనం ఈ రాష్ట్రాన్ని ఎన్నుకున్నామో, అబద్ధాల ముఖ్యమంత్రి గారు రెండు వేల పంతొమ్మిదిలో ఇచ్చిన హామీలలో ఒక హామీ బీసీకి బ్యాక్ బోన్ గా ఉంటానని చెప్పి అబద్ధపు హామీ ఇచ్చారు. గుర్తుందన్నా? బీసీకి బ్యాక్ బోన్ గా ఉంటానని చెప్పి అబద్ధపు హామీ ఇచ్చి బీసీల నడ్డి విరిచిన ముఖ్యమంత్రి ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారు. బీసీల నడ్డి విరిచిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి అందరినీ ఒకటే కోరుతున్నానన్నా, ఈ అబద్ధపు హామీలు ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారిని ఈ రాబో ఎలక్షన్లలో జయ హో బీసీ గర్జన ఎలా ఉంటుందో ఈ రాబో ఎలక్షన్లలో మీ వంతు సహకారంగా అందరూ కలిసికట్టుగా ఒక్కటై మన అన్న చంద్రబాబు నాయుడు గారిని రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసుకుంటూ, అదేవిధంగా ఈ కదిరి నియోజకవర్గం ఈ కదిరి నియోజకవర్గం కోసం ఇరవై సంవత్సరాలుగా ఎనలేని పోరాటాలు చేస్తూ ఈ కదిరి అభివృద్ధి కోసం, ఈ కదిరి బీసీ నాయకుల కోసం, మైనారిటీ నాయకుల కోసం, అగ్ర కులాల నాయకుల కోసం పాటుపడుతున్న ఏకైక వ్యక్తి మన అన్న కందికుంట వెంకట ప్రసాద్ అన్న. అన్నా, రాబో రోజుల్లో కొంతమంది అంటున్నారు కందికుంట వెంకట ప్రసాద్ అని అయిపోయిందని. అన్నా, మనం బతికుండగా, తెలుగుదేశం కుటుంబ కార్యకర్తలు బతికుండగా కందికుంట వెంకట ప్రసాద్ అనే వ్యక్తి రాబో రోజుల్లో అసెంబ్లీకి రాజుగా కాదు, ప్రమాణం చేసి రాజుగా మనమందరం పంపిస్తామని చెప్పేసి మీ అందరినీ కోరుకుంటూ, నాకు మాట్లాడటానికి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు అలాగే నా సోదరులందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. జై హో బీసీ, జై హో బీసీ, జై చంద్రబాబు నాయుడు, జై కందికుంట వెంకట ప్రసాద్ అన్న. అస్సలాము అలైకుం.
ఈరోజు బీసీల కోసమే పుట్టిన తెలుగుదేశం పార్టీలో మనము బీసీలు రామారావు ఉన్నప్పటి నాటి నుంచే ఎంతో అభివృద్ధి చెందాము. ఈ అభివృద్ధిని ఓర్చలేని జగన్మోహన్ రెడ్డి గారు బీసీలలో ఎక్కువ శాతం చేతి వృత్తుల వారు, చిన్న చిన్న వ్యాపారస్తులు, ఫ్యాక్టరీలో పనిచేసే కార్మికులు ఉంటారు. వీళ్ళందరూ సంతోషంగా ఉంటే నా దగ్గర కూలీలు పని చేయలేరు. మా అగ్రవర్ణాల దగ్గర వీళ్ళందరూ కూడు గుడ్డ లేక ఏడు సంవత్సరాలు మా దగ్గర పడింటారు అనే ఉద్దేశంతో వచ్చిన నాటి నుంచి అమరావతిలో సభావేదికను పూర్తి చేసి ప్రజలను కష్ట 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 నష్టాల పాలు చేస్తూ ఈరోజు ఒక రాష్ట్రంలో ఉన్న ఫ్యాక్టరీని తరలించి కార్మికులకు కడుపు కొట్టాడు. అలాగే ప్రతి రైతులకు బీసీలలో ఎక్కువ శాతము చిన్న చిన్న రైతులు బీసీలు ఎక్కువ ఉంటారు. ఈ చెట్టు వృత్తుల్లో కూడా వెల్డింగ్ అయితేనేమి, కమ్మలైతేనేమి, కార్పెంటర్ అయితేనేమి, వేదాలు అయితేనేమి ఎక్కువ శాతం బీసీలు ఉంటారు. కావున ఈ బీసీలతో సుఖంగా ఉండకూడదనే ఉద్దేశంతోనే సిమెంట్ ఛార్జీలు పెంచి, ఇసుక ఛార్జీలు పెంచి వ్యవస్థల్ని సర్వనాశనం చేశాడు. అలాగే పేద ప్రజలు ఆస్తులు కూడా ఈ పట్టాలను రిజిస్టర్ చేస్తామని చెప్పేసి వాళ్ళ ధనవంతులను కొనుక్కోమని చెప్పేసి ఇరవై ఐదు చట్టాలు తెచ్చి అది కూడా అరాచక చట్టాలతో రిజిస్టర్ ఆఫీసులో ఉన్న వ్యవస్థను సర్వనాశనం చేశారు. అలాగే రిజిస్టర్ ఆఫీసులో దళారులుగా బతికే వ్యాపారస్తులు కానీ మధ్యదళారులు కానీ ఈరోజు అన్నాన్ని జరిగే చాలా ఇబ్బందిగా ఉంది. ఇలాంటి జగన్మోహన్ రెడ్డి గారు బీసీలకు ఏం న్యాయం చేస్తారు? బీసీలకు మేము కార్పొరేట్ చేస్తామని చెప్పేసి బీసీలకు ఒక రూపాయి కూడా లోన్లు పెట్టకుండా బీసీలకు చాలా అన్యాయం చేశారు. కావున బీసీలందరూ అర్థం చేసుకొని మనకు అభివృద్ధి అనేది చంద్రబాబు నాయుడు, చంద్రబాబు నాయుడు అనేది అభివృద్ధి. ఈ రోజు మనం అనంతపురం నుంచి బెంగళూరు పోతుంటే జియో ఫ్యాక్టరీ చూస్తే చంద్రబాబు నాయుడు గుర్తు వస్తాడు. అలాగే మన కదిరి ఏరియా నుంచి జియో ఫ్యాక్టరీకి ఆడపిల్లలు కానీ మగపిల్లలు ఎంతో మంది ఉద్యోగాలు పోతుంటే మన చంద్రబాబు నాయుడు గారే గుర్తు వస్తారు. ఇలాంటి అలాగే మన బెంగళూరు లేపాక్షకు పదిహేను లేపాక్షకు నుంచి వస్తే రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు గుర్తు వస్తారు. కావున అభివృద్ధి చేసే చంద్రబాబు నాయుడు వచ్చి మన పిల్లల భవిష్యత్తు.
చాలా ఏళ్ల నుంచి మేము ఎదురు చూస్తున్నాము. ప్రసాదన్న గారు గవర్నమెంట్ ఉండేటప్పుడు ఎమ్మెల్యేగా చేసుకుని మనము కదిరి అభివృద్ధి తెచ్చు తెచ్చుకోవాలని ఎంతో చూస్తున్నాము. ఇక్కడ పరిశ్రమలు లేవు, ఈ పనిపాటలు లేక మారుమూల ప్రాంతాలు, ఈ ఈ మారుమూల ప్రాంతాలు కదిరి పట్టణ ప్రజలంతా బెంగళూరుకి వలసపోతున్నాము. ఒక్క దూరి మనం కందికుంట వెంకట ప్రసాద్ గారికి అవకాశం ఇస్తున్నామంటే ఆయన మనం కదిరి రూపురేఖలు మారుస్తాడు. కాబట్టి దయచేసి అందరం మనము చాలా కష్టపడి ఇటువరి మనం ప్రసాదాన్ని కల్పించుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్ద
ఇప్పుడు మాజీ సర్పంచ్ గంగాపురం గారు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
సభాధ్యక్షుడు మన సత్యసాయి జిల్లా బీసీసీఎల్ అధ్యక్షుడు రంగయ్య గారికి, అదేవిధంగా వేదిక మీద వివిధ కులాల హోదాలో ఉన్నటువంటి పెద్దలందరికీ, అదేవిధంగా ఇక్కడ విచ్చేసినటువంటి మన తెలుగుదేశం కదిరి కాన్స్టిట్యున్సీ తెలుగుదేశం పార్టీ కదిరి టౌను, అదేవిధంగా కదిరి రూరల్ మండలం తెలుగుదేశం పార్టీ బీసీలు మన బీసీ కుటుంబాలందరికీ నా యొక్క నమస్కారాలు. ఈ రోజున ఈ కార్యక్రమం జయహో బీసీ ఈ కార్యక్రమం పార్టీ ఆదేశాల మేరకు, అదేవిధంగా మన కదిరి ఇన్ఛార్జ్ అయినటువంటి పూజ్యులు పెద్దలు.
స్టేజీ మీద ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, అదే ఈ సభకు వచ్చినటువంటి నా సోదరులు, సోదరీమణులు, అన్నలు, తమ్ముళ్ళు, అక్కలు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. మిత్రమా, ఈరోజు మనము ఈ బీసీ మీటింగ్ అనేది జరుపుకుంటున్నామంటే చాలా చెప్పుకోదగినటువంటి విషయం. పంతొమ్మిది వందల ఎనభై మూడు మన పరిస్థితి ఎక్కడ ఉన్నామంటే పెద్దల దగ్గర వాళ్ళ ఇళ్ళ దగ్గర గుమస్తాల దగ్గర బతికినామే కానీ చట్టసభలో కావచ్చు, మరి ఎక్కడైనా తలకాయ ఎత్తి తిరిగినటువంటి రోజులు లేవని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తున్నాను. అదే ఎనభై మూడు తర్వాత మన నందమూరి తారక రామారావు గారు బీసీ అనేటటువంటి మొక్క నాటాడు. ఆ మొక్కను మన నారా చంద్రబాబు నాయుడు గారు మహావృక్షం చేశాడు. ఆ మహావృక్షంలో ఈ రోజు మనమంతా ఈ విధంగా కట్టబట్ట వేసుకొని ఈ స్టేజ్ మీద నిలబడుతున్నామంటే అది చంద్రబాబు నాయుడు గారి యొక్క ఘనత అని చెప్పేసి సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. మిత్రమా, ఈ రోజు ఈ స్టేజ్ మీద ఉన్నామంటే చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి ఈ ఘనకార్యాన్ని మనం కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా ఈ మహా బీసీ వృక్షాన్ని ఇదే విధంగా కొనసాగాలంటే మనము నారా లోకేష్ గారికి మద్దతు పలకాల. ఆ మహావృక్షాన్ని నారా లోకేష్ గారు నడపాలంటే మనం అందరూ అన్ని కులాలు, బీసీ కులాలన్నీ కలిసి కూడా ఆయన వెంట నడిచి ఈ రోజు.
తెలుగుదేశం పార్టీని అత్యధిక మెజార్టీతో గెలిపించడానికి మనం చేయవలసినటువంటి కృషి ఎంతో ఉందని ప్రభుత్వం నేను తెలియజేసుకుంటున్నాను. మిత్రులారా, అదే కాదు, ఇంకా ఈ రోజు పరిస్థితి మనం ఎట్టున్నామంటే ఈ ఐదు ఐదు సంవత్సరాల పాలనలో అనేక రకాలుగా ఇబ్బంది పడుతున్నాం. ఉదాహరణకు నేనే ఒక కాంట్రాక్టర్గా నేను ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్.
మన కదిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి అపర తారకమైనటువంటి కందికుంట వెంకటప్రసాద్ గారిని భారీ మెజార్టీతో గెలిపించారు. ఆ గెలిపించాలంటే ప్రతి ఒక్కరూ వాళ్ళ వాళ్ళ శక్తి, వాళ్ళ బంధువులకు, వాళ్ళ మిత్రులకు, వాళ్ళ స్నేహితులకు చెప్పి ఒక్కొక్కరు యాభై ఓట్లు గెలిపిస్తే అక్కడ మెజార్టీతో గెలుస్తాడు ఆయన. ఆయన ఎన్నో ఏళ్ళుగా ఎందరినో ఆదరించినాడు. అలాంటి మహానుభావుని ప్రతి ఒక్కరూ ఆదరించాల. ఓటు వేసి ఆ ప్రసాదాన్ని గారిని గెలిపిస్తే మన కదిరి రూపురేఖలే కాదు, తెలుగుదేశం పార్టీకి పెద్ద మెజార్టీ వస్తుంది. చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాటలన్నీ కూడా నెరవేరుస్తారు. ముఖ్యంగా ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా ఆలోచించండి. ఈయన చెప్పేసి వెళ్ళిపోతే దయచేసి మీ ఊళ్ళకి పోయి ప్రతి ఒక్కరికి ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రసాదాలను మనం ఎంతో గొప్పగా గెలిపించుకుంటేనే మనందరికీ భవిష్యత్తు ఉంటుందని ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ జై బీసీ, జై.